నాగబాబు గారు, ఎమ్మెల్సీ నాగబాబు, Janasena ఎమ్మెల్సీ నాగబాబు గారు మరో కాంట్రవర్సీకి తెరలేపారు. వాస్తవానికి గతంలో అప్పుడు పిఠాపురంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఎవరి కర్మ వాళ్ళది, మేమే గెలిపించామని అనుకుంటే అనేది వరమును ఉద్దేశించి మాట్లాడి అప్పుడే పెద్ద కలకలం రేగింది. అయితే ఇప్పుడు తాజాగా మరొక వివాదం ఏంటి అంటే, ఆ పార్టీకి సంబంధించిన Janasena పార్టీకి సంబంధించిన నాయకుడే మాట్లాడుతుంటే వాళ్ళ గోడు చెప్పుకోవాలనుకుంటే మైక్ కట్ చేయించారు, మైక్ తీసేశారు అనేది ఇక్కడ కీలకమైన విషయం. ఎందుకంటే ఇప్పటికే చాలామంది ఎమ్మెల్యేలో ఉన్న అసంతృప్తి ఏంటి, చాలా వరకు ఎక్కడైనా టీడీపీ పెత్తనమే నడుస్తోంది, మేము అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలుగా ఉన్న మా పెత్తనం నడవట్లేదు, పేరుకే మేము ఎమ్మెల్యేలు, ఇలాగ ఆ గోడు చెప్పుకునే ప్రయత్నం అయితే చేశారట. కేడర్లో ఉన్న అసంతృప్తి నాగబాబు గారి దృష్టికి వెళ్తే Pawan కళ్యాణ్ గారి వరకు వెళ్తుంది అనేది. ఇందులో భాగంగానే పేరుకు మాత్రమే తమ పార్టీ తరపున ఎమ్మెల్యేలు ఉన్నారు, పెత్తనం మాత్రం టీడీపీ వాళ్ళదే అనేది ఒక కార్యకర్త నాగబాబు ముందుకు తీసుకెళ్లిపోయారు. విశాఖ దక్షిణలో జరుగుతున్న కూటమి రాజకీయాల గురించి ఏకరువు పెట్టారు. చిత్రం ఏంటి అంటే పక్కన అదే దక్షిణం Janasena ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ కూడా ఉన్నారు. ఇక దక్షిణానికి చెందిన గోపీనాథ్ అనే కార్యకర్త విశాఖ దక్షిణంలో Janasena ఎమ్మెల్యే ఉన్నా కూడా టీడీపీ నాయకులు ఆధిపత్యం ఎక్కువైందని నాగబాబు దృష్టికి తెచ్చారట. ఈ విషయం మీరు Pawan కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లాలి అని నాగబాబు గారిని కోరారట. అయితే కార్యకర్త గోపీకృష్ణ ఈ విషయం చెప్తుండగా ఒక్కసారిగా అసహనానికి గురైన నాగబాబు వెంటనే ఆయన మైక్ కట్ చేయాలని ఆదేశం ఇచ్చారట. దాంతో బిత్తరపోవడం ఆయనతో పాటు మొత్తం కేడర్ వంతయింది. వాస్తవానికి పార్టీకి జీవం ఎవరంటే కార్యకర్తలే, వాళ్ళు లేకపోతే పార్టీకి మనుగడ ఉండదు. ఆ విషయం చాలా పార్టీలు పరాభవంతో చరిత్రలో నిరూపితమయ్యాయి. ఇప్పుడు Janasena కి ఎంత అదృష్టం ఉంటే ప్రాణాలు పెట్టే అభిమానులు కార్యకర్తలు ఉంటారు. వాళ్ళు తమ బాధను నాయకుల ముందు వెళ్ళబేసుకుంటున్నారు. వాటిని విని తమకు తోచిన సలహాలు సూచనలు ఇవ్వాలి. మొన్న జ్యోతుల నెహ్రూ గారు తెలుగుదేశం పార్టీలో సీనియర్ అయ్యుండి ఆయనే టీడీపీకి మీద కీలక వ్యాఖ్యలు చేశారు. అక్కడ ఎవరు మైక్ కట్ చేయలేదే. మినీ మహానాడులో ఆయన ఎంత కీలక వ్యాఖ్యలు చేశారు ఇప్పటికీ వైరల్ అవుతాయి, సోషల్ మీడియా యూట్యూబ్లో కొడితే ఉంటాయి పార్టీకి సంబంధించి. అంటే అక్కడ వాళ్ళ స్వేచ్ఛ వాళ్ళని చెప్పుకోనివ్వాలి. కూటమి ఎందుకు కట్టారు, అవసరమైతే రేపొద్దున ఈ కూటమి అవసరం అనే జ్యోతుల నెహ్రూ గారు కూటమి మీదే వ్యాఖ్యలు చేశారు. అలాంటిది అక్కడ ఎమ్మెల్యేలు వాళ్ళు వాళ్ళ నాయకుడు వచ్చాడు పైనుంచి వాళ్ళ గోడు చెప్పుకుందామంటే ఆయనే అసహనం వ్యక్తం చేసి వినడానికి కూడా ఇష్టపడలేదు అంటే ఇప్పుడు అదే వాళ్ళలో ఒక అంతర్మతనం అయితే మొదలైంది. అంటే వాస్తవానికి ఇంతకుముందు నాగబాబు గారు చేసిన వ్యాఖ్యలు ఎలా అయితే కాంట్రవర్సీ అయినాయో, ఒక రకంగా పార్టీకి అది మంచి చేసి పెట్టేయా చెడు చేసి పెట్టే అనేది పక్కన పెడితే, ఇప్పుడు ఇటువంటి కార్యకర్తలకు సంబంధించి వీళ్ళు ఏం చెప్తున్నారు విని Pawan కళ్యాణ్ గారికి చెప్తే ఆయన ఏ డెసిషన్ తీసుకుంటారు అనేది, లేదంటే ఈ నిర్ణయం ఏంటో సరే చూస్తాం, మేము మాట్లాడతాం, సమన్వయంతో ఉండండి, కలిసి ఉండండి అని చెప్పాలి. అంతే తప్ప సీరియస్గా అక్కడ మైక్ కట్ చేస్తే అది ఒక రకంగా వాళ్ళని అవమానించినట్టే అని కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నారట. ఏదేమైనా ఇది ఒక కొత్త రచ్చ కాబోతుందా Janasena లో?